Audio Jungle.
ఆ అమ్మాయి సాక్షి నుంచి తెలుసండి నాకు. సాక్షిలో ఏం పనులు చేసిందో నాకు తెలుసు. దాని తర్వాత అభిరామ్ విషయంకి వచ్చారు. అభిరామ్ విషయం 1 year కింద నాకు చూపించినప్పుడు నేను ఏమనుకున్నా, షీజ్ అ సెడక్ట్రెస్ అంటే చాలా వీడియోస్ తన పేజ్లో డిలీట్ అయిపోయి ఉన్నాయి కాబట్టి నేను వాటి గురించి క్లియర్గా మాట్లాడలేను. So what I know I'm talking. ఇప్పుడు అభిరామ్ తనకన్నా 10 years చిన్నోడండి, 10 years చిన్నోడు. సో ఆ ఫోటోలలో కానీ the proof what she has కానీ అక్కడ ఎక్కడ కూడా ఫిల్మ్ ఆఫర్ ప్రామిస్ చేయలేదండి. That is not a film offer. So నేను చెప్తున్నానండి, ఓకే నేను ఒక థర్డ్ పర్సన్ని, నా డౌట్ ఏంటంటే 10 years చిన్న అబ్బాయి ఉన్నాడు కదా, తననే నువ్వు మ్యానిపులేట్ చేసావని నా feeling. Can she prove that? Can you prove that? ఇంకొకటి కోన వెంకట్ గారి గురించి ప్రస్తావించిందండి. I know him personally. 3 years కింద when she approach Kona Venkat గారు, that was about లావు సన్నగా ఉన్న డిస్కషన్ గురించి అండి అది. సో అదేంటంటే మనకు బయటకు వచ్చిన చాట్స్ కొన్నే ఉన్నాయండి, మొత్తం రాలేదు. తనకేది కంఫర్టబుల్గా ఉందో ఆ చాట్స్ బయట పెడుతుంది. ఒక పర్సన్తో చాట్ చేసిన మొత్తం కాంటాక్ట్స్ బయటికి రావాలి, అది రావట్లేదు కదా. She is only releasing what she is comfortable showing. And ఇంకొకటి, నేను ఉద్యమం స్టార్ట్ చేశాను, నన్ను ఇన్స్పైర్ అయిందంటే she has been planning this from a long time which I couldn't smell. The day even last year when she came to talk about ఈ అభిరామ్ ఫొటోస్ ఎప్పుడైతే చూపించి నేను మాట్లాడుతాందో ఆ రోజు కూడా నేను సీరియస్గా తీసుకోలేదు. It's a silly thing, what is she talking అని చెప్పి నేను లైట్ తీసుకొని I stop talking to her. So నేను అది సీరియస్గా తీసుకోలేదు కాబట్టి రియాక్ట్ అవ్వలేదు. అండ్ నేను ఎందుకు సైలెంట్ ఉన్నానంటే బేసిక్గా అసలు ఆమె ఏం చేయాలనుకుంటుందో నాకు తెలియదు. నేను ఆమె మీద రియాక్ట్ అవ్వాలి అంటే నాకు ఆమె ఏం చేస్తుందో క్లారిటీ ఉండాలి, లేదు అంటే నా ఒపీనియన్ బట్టి నేను రియాక్ట్ అవుతాను. సో నా ఒపీనియన్లో she a manipulator. Okay.
నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.